మా నాన్న మర్యాదకు ఎలాంటి భంగం కలగకూడదు. పెద్ద శ్రీమంతుల ఇంట్లో ఇంటి యజమాని చనిపోయారు. చాలామంది బంధుమిత్రులు ఇంటికి చేరారు. ఇంట్లో అందరూ శోకసాగరంలో మునిగిపోయారు. భార్య, నలుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. భార్యను పిల్లలను కష్టపడి జీవితంలో ఒక మంచి స్థాయికి తెచ్చి న్యాయంగా సంపాదించిన దానితోనే పిల్లలందరినీ మంచి ఆస్తి చేసి ఇచ్చాడు. ఆడపిల్లకు మంచి సంబ సంబంధం మంచి ఇంటికి ఇచ్చి పెళ్లి చేశాడు. మృదు స్వభావం ఆయనది. చాలామందికి సహాయం చేసేవాడు. నిజం చెప్పాలంటే చాలా మంచి వ్యక్తి. అన్ని పనులు పూర్తి అయ్యాక శవాన్ని ఎత్తుదాం అనుకునే లోపలే ఒక వ్యక్తి పరిగెడుతూ వచ్చాడు. ఆగండి ఆగండి, నేను ఒక విషయం చెప్పాలి అని అడ్డు వేశాడు. ఇలాంటి టైంలో ఏంటి ఇది అని అడిగారు. అంతలో ఒక పెద్ద ఆయన ముందుకు వచ్చి ఏమైంది అని అడిగాడు. ఆయన చెప్పిన మాటకు అందరూ ఆశ్చర్యపోయారు. నాకు పదిహేను లక్షల అప్పు ఉన్నాడు అని చెప్పాడు. అందరూ గుసగుస మాట్లాడుకున్నారు. తరువాత అందరూ అన్నారు, ఈ కార్యక్రమం అయ్యాక మాట్లాడదాం అన్నారు. పెద్దవాళ్ళందరూ లేదు లేదు, ముందు డబ్బుల విషయంలో ఎవరో ఒకరు మాట ఇస్తేనే నేను శవాన్ని తీసుకెళ్ళడానికి ఒప్పుకుంటాను అని పట్టుబట్టాడు. మగపిల్లల దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి డబ్బులు ఇస్తాము అని ఆయనకు మాట ఇవ్వండి అని అడిగారు. అయితే నలుగురు ఒప్పుకోలేదు. అందరికీ చాలా విచిత్రం అనిపించింది. ముందు ఈ పని ఎలా జరగాలి అని పెద్దలందరూ చర్చించుకుంటున్నారు. అలా అలా విషయం లోపల ఉన్న ఆడవాళ్ల దాకా వెళ్ళింది. ఇది విన్న ఆ పెద్ద ఆయన కూతురు ఎంతో దుఃఖంలో ఉన్న కూతురు ఏడుస్తూ బయటికి వచ్చింది. ఇవి నా తండ్రే నాకు ఇచ్చిన నగలు అని తీసుకోండి అని ఆ పెద్దాయనకు ఇచ్చింది. ముందు అంత్యక్రియలు జరగనీయండి నా తండ్రికి, మా నాన్న మర్యాదకు ఎలాంటి భంగం కలగకూడదు అని తన నగలు అన్నీ ఇచ్చేసి ఏడుస్తూ లోపలికి వెళ్ళింది. తరువాత అందరూ దహన సంస్కారాలు ముగించి వచ్చారు. నగలను తీసుకున్న ఆ వ్యక్తి లోపలికి వచ్చి ఒక మూటను చనిపోయిన ఆయన కూతురి ముందు పెట్టాడు. తీసుకో తల్లి నీ నగలు, ఈ పదిహేను లక్షలు అని చెప్పాడు. అందరూ అవాక్కైపోయారు. అప్పుడు ఆయన నవ్వి ఇలా అన్నాడు, నిజానికి చెప్పాలంటే ఆయన నా దగ్గర ఎలాంటి అప్పు చేయలేదు. నిజం చెప్పాలంటే నాకు చాలా అత్యవసర పరిస్థితిలో డబ్బు అవసరమైతే నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇవ్వు అని అని ఇచ్చాడు. మళ్ళీ ఇద్దామని అనుకునే లోపే ఆయన చనిపోయారు అని తెలిసి పరుగున వచ్చాను. అయితే ఎవరికి ఇవ్వాలి అని తోచలేదు. ఇంతమందిలో ఎవరికి అర్హత ఉంది అని గుర్తించటం కష్టమనిపించింది. అందుకే ఈ నాటకమాడాను. తీసుకోబేటా అని చెప్పి వెళ్ళిపోయాడు. తలదించుకున్న నలుగురు కొడుకులు తల ఎత్తలేదు. తిథి కర్మలకు కూతురే డబ్బులు ఖర్చు పెట్టి మిగిలిన డబ్బులు అమ్మకు ఇచ్చి భర్త వెంట వెంట ఏడుస్తూ వెళ్ళిపోయింది. భారమైన హృదయంతో మగపిల్లలే కావాలి అని పరితపించేవారు తెలుసుకోవలసిన కథ ఇది. ఇప్పటి కాలంలో అలా లేదు, అందరూ సమానంగా ఉన్నారు. అమ్మాయిలు కూడా అమ్మా నాన్నల్ని ప్రేమిస్తున్నారు, వాళ్ళకి ఇచ్చే గౌరవం వారికి ఇస్తున్నారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.